హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన Maharashtra Telugammayi ఛానల్లో ఇంట్లో కూరగాయలు ఏమీ లేకున్నా కానీ క్విక్గా రెడీ చేసుకునే వంటకం అనేది చూపిస్తున్నాను. శనగపిండి ఉంటుంది కదా, దాంతో క్విక్ వన్ మనం చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర మెంతులు అనేవి, జీలకర్ర ఆవాలు, పోపు దినుసులన్నీ కూడా వేసుకొని కళ్యామాకు వేసుకోవాలి. కళ్యామాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇందులో టేస్ట్ యాడ్, చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి. మంచిగా వెల్లుల్లి అంతా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుందాము. అండ్ ఇది అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, super taste and super combination. And పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకోవాలి, పొడవుగా కట్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ అవైలబుల్గా లేనప్పుడు కొంచెం కాస్త ఒక కప్పు శనగపిండి ఉన్నా కానీ ఇలా క్విక్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. చూడండి, ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవన్నీ మంచిగా వేగిపోయేంత వరకు కూడా మంచిగా కలుపుతూ ఇలా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మన ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ లైక్ నాకు ఎంతో విలువైనది అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఇదంతా కూడా మంచిగా వేగిపోతుంది. అండ్ పిల్లలకి చపాతీలోకి ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా అండ్ చాలా చక్కగా కడుపు నిండా తింటారు. చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. లైట్ బిట్ వేసుకొని మంచిగా దాని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అండ్ మన ఛానల్ని ఫాలో చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో వస్తాయి. అండ్ లైక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుందాం. లిటిల్ బిట్ పసుపు అనేది యాడ్ చేసుకుందాము.
చూడండి, అండ్ ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి మంచిగా వేసుకోండి. పసుపు అనేది కర్రీస్లో యాంటీబయాటిక్ ఉంటుంది కదండి పసుపులో, కాబట్టి మనకి హెల్దీనే చాలా బాగుంటుంది. అండ్ ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము కర్రీలో. చాలా మెత్తగా ఫైన్గా ఉడికేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలి. టమాటా అంతా ఉడికిపోయేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలి. అప్పుడే మనకి మధ్యలో ఇట్లా పెద్ద పెద్దగా తాకకుండా మంచిగా ఉడికిపోయి బాగుంటుంది కర్రీ అనేది. అండ్ దీన్ని ఈ కర్రీ నేమ్ ఎవరైనా గెస్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకుందామండి, ఎందుకంటే టమాటా కూడా త్వరగా మగ్గుతుంది అండ్ కర్రీ అనేది క్విక్గా అవుతుంది. చూడండి, కావాల్సినంత సాల్ట్ ఇప్పుడే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఎవరైనా గెస్ చేస్తే చెప్పండి, కర్రీ నేమ్ ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను నేను. అండ్ ఇక్కడ కారం అనేది వేసుకుందాము. అండ్ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. మీరు అంటే స్పైసీగా తింటే ఎక్కువ వేసుకోండి, లేదు అంటే తక్కువ వేసుకోండి. ఇక్కడ మా టేస్ట్కి తగినట్టు 2 టేబుల్ స్పూన్స్ అనేది నేను వేసాను. అండ్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకోసమని నేను జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అనేవి నేను వేసాను కారం. కారం అంతా కూడా టమాటాకి పట్టేంత వరకు మంచిగా కలుపుతూ, కింద అడుగంటకుండా కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, సిమ్లో పెడుతున్నాను. సిమ్లో పెట్టండి, లేదంటే మాడిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి కాసేపు. చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది కదా, 50% మగ్గిపోయినట్టే టమాటా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం కలుపుకుందాము, ఇంకా ఫైన్గా మంచిగా ఉడకడం కోసమని. చూడండి, లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేశాను నేను, చాలా ఎక్కువ ఏమీ యాడ్ చేయలేదు. అండ్ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అనేది చూడండి. మూత మరి ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో వాచ్ చేయండి, అప్పుడే కర్రీ పూర్తిగా ఏమేమి యాడ్ చేసాము అనేది తెలుస్తుంది. లిటిల్ బిట్ 1 కప్పు శనగపిండి అనేది తీసుకోండి. అందులో వాటర్ ముందే యాడ్ చేసుకొని ముద్దలు లేకుండా ఫైన్గా దాన్ని కలుపుకోవాలి. ఒక గిన్నెలో ఆ కలుపుకున్న దాన్ని మనం ఇలా కర్రీలో యాడ్ చేసుకొని వాటర్ అనేది మనకు కావాల్సిన టెస్టర్ వచ్చేంత వరకు కూడా కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేస్తూ మనం ఇలా కలుపుకోవాలి. లేదంటే ముద్దలు కట్టుతుందండి, ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకోసమని కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా మనకు ఏ కంసిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం ఇలా వాటర్ అనేది యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ కొంచెం పల్చగానే వాటర్ అనేది వేయండి, ఎందుకంటే మనకు అదంతా మసిలి కూడా చిక్కగా దగ్గరికి రావాల్సి ఉంటుంది. అందుకోసమని మనకు ఎంత బాగా ఉడికితే, ఎంత బాగా మసిలితే మనకంత టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఇలా దగ్గరికి అనేది కన్సిస్టెన్సీ రావాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా మనకు ఇలా చూడండి టెస్టర్ కొత్తిమీర అనేది వేసుకొని
ఇలా కర్రీ అంతా దగ్గరికి వచ్చి ఇంతవరకు మసలించుకోవాలి. అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఇది రెడీ అయిపోయినట్టే. లిటిల్ బిట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. అండ్ దీని నేమ్ వచ్చేసి బేసన్, మా సైడ్ బేసన్ అని పిలుస్తారు. కర్రీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.